ఇది మీరు విని వదిలిపెట్టేయండి అంటే, అమ్మవారి ఉపాసనలో పెద్ద రహస్యం ఏమిటో తెలుసా అండి? అమ్మవారి ప్రసన్నమవుతోందని గుర్తు ఏమిటంటే కుంకుమ వాసన ముందొస్తుంది. బాగా కుంకుమ వాసన వచ్చేయడం మొదలెడుతుంది. మీరు కాసేపటికి గమనించి ఏమిటింత కుంకుమ వాసన అని చుట్టూ చూస్తే ఎక్కడా ఉండదు. లేదా అమ్మవారు అనుగ్రహిస్తే ప్రయత్నపూర్వకంగా అక్కడెక్కడో కుంకం పడినది ఇంత కుంకమైనా అందులోంచి నాసాపుటములో అదిరిపోయే కుంకుమ వాసన వచ్చేస్తుంటుంది. అంటే అమ్మవారు అక్కడే ఉండి అనుగ్రహించేస్తోందని గుర్తు. ఇది ధ్యానమగ్నులైన వారికి మాత్రమే తెలుస్తుంది రహస్యం. కాబట్టి అమ్మవారి అనుగ్రహం ఒకటి లోకంలో మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి, హనుమ యొక్క అనుగ్రహం ఒకటి. ఈ రెండు చాలా తొందరగా వచ్చేస్తాయండి, చాలా తొందరగా కనపడతాయి, ఎక్కువ సమయం పట్టదు, చాలా తొందరగా అమ్మవారు అనుగ్రహించేస్తుంది. తల్లి తల్లే, అమ్మ అమ్మే. ఒక సమస్య వస్తే ఆ సమస్యకి విరుగుణ్ణి కూడా ఎక్కడి నుంచి వస్తోందో కనిపెట్టేశారు వాళ్ళు. ఒకరి పరితాపమునకు ఉపశాంతి వేరొక చోటు నుంచి ఎక్కడి నుంచి వస్తోందో కనిపెట్టేవారు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను. పరమాచార్య స్వామి వారు ఒకనాడు నిలబడి ఉన్నారు. దర్శనం చేసుకున్న వాళ్ళందరూ అదొక అద్వితీయ సౌందర్యం. అద్వితీయ సౌందర్యం అంటే అందరిలా ఉన్న సౌందర్యం కాదు, అమ్మవారి ఉపాసన చేత వచ్చే సౌందర్యం. అది ద్యుతి, కాంతి. అది శరీర సంబంధంగా ఉండదు, ఆ లోపల ఉపాసనా శక్తి విభూతిగా ప్రకటనమవుతూ ఉంటుంది. ఆయన కాంతి చూస్తూ నిలబడి ఉన్నారు. ఇంతలో ఒక ఆడిటర్ గారు ఒక ఆయన ఆయన దగ్గరికి వచ్చి నమస్కారం చేసి 24 స్వర్ణ మారేడు దళములను ఆయన దగ్గర పెట్టి నమస్కారం చేశారు. పరమాచార్య పుల్లతో తోస్తారు, పుల్లతో తీస్తారు, తని ముట్టుకోరు ఎక్కువ. వాటిని తీసుకుని ఎడం చేతిలో పట్టుకున్నారు. 24 బంగారు మారేడు దళాలను పట్టుకున్నారంటే సాధారణంగా ఎవరికో ఇవ్వడమో ఏదో ఉంటుంది కాబట్టి అందరూ చూస్తున్నారు, ఎవ్వరికి ఇవ్వలేదేమో. ఓ అరగంట అయిపోయింది, 45 నిమిషాలు అయిపోయింది, గంట అయిపోయింది. ఇంతలో పరమ నిరుపేదలైనటువంటి 24 మంది భక్తులు మహారాష్ట్ర నుంచి వచ్చారు. ఈ 24 దళాలు ఆయన చేతిలో పట్టుకునేటప్పటికీ వాళ్ళు కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. ఈయన పట్టుకున్న గంటకి వాళ్ళు వచ్చారు. వచ్చి, మహానుభావ, మీరు ఒకసారి అఖండ భారతాన్ని దర్శనం చేస్తూ మా రాష్ట్రానికి వచ్చారు, మా కుగ్రామం మీదుగా వెళ్ళారు, అప్పుడు మీ దర్శనం చేసుకున్నాం, మళ్ళీ మీ దర్శనం చేసుకోవాలని ఉవ్విళ్ళూరుతున్నాం, మీరు మళ్ళీ ఈ ప్రాంతంలో ఉన్నారని తెలిసి మీ దర్శనానికి వచ్చాం, మళ్ళీ నాళ్ళకి మిమ్మల్ని చూడగలిగాం, మా మనస్సు ఆనందంతో నిండిపోయిందని వాళ్ళకేం తెలియదు, నిరుపేదలు నేల మీద పడి నమస్కారాలు చేశారు. చేసి పాపం అయిపోయింది, వాళ్ళు వచ్చిన పని చూసేశారు, పొంగిపోయారు. అమాయకులైన భక్తులకి కోరికలు ఉండవండి, చూసి వెళ్ళిపోవడానికి వచ్చామంటారు వాళ్ళు. అందుకని వాళ్ళు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ, అయ్యా మాకు మీరు అస్తమానం ఇలా రాలేం కదా, మీరు మా దగ్గరికి రాలేరు కదా, మీరు మాకు గుర్తుండిపోవడానికి మాకు ఏదైనా కృప చెయ్యరా అన్నారు.
వెంటనే ఎడం చేతిలో ఉన్నవి తీసి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇచ్చారు. వచ్చినవి 24, వచ్చిన వాళ్ళు 24. వాళ్ళకి స్వర్ణమారేడు దళాలు వెళ్ళాయి. ఆ మారేడు దళమే చంద్రశేఖర పరమాచార్య. ఇది అమ్మవారి యొక్క ఉపాసన చేసిన వారి యందు ప్రకాశించేటటువంటి విభూతి. వారు ఆ స్థితిని చేరుకుంటారు. అయిందానికి కాందానికి అలా ఏం వాడరో, ఏమీ తెలియనట్టు ఉంటారు, కానీ ఆ అనుగ్రహాన్ని పొందుతారు అమ్మవారి అనుగ్రహంతో. కాబట్టి ఇంతకీ నేను మీకు ఈ విషయాన్ని దేనికి మనవి చేయవలసి వచ్చింది అంటే, పరమశివుడి యొక్క తల మీద మౌళో గంగా శశాంకౌ, ఆయన తల మీద గంగ ఉంది, చంద్రబింబం ఉంది, తల చల్లగా ఉంటుంది. ఇవి చాలదన్నట్టు కరచరణ తలే శీతలాంగా భుజంగా, చేతులకి కాళ్ళకి అన్నింటికి పాములు చుట్టుకుని ఉంటాడు. మెడలో పాములు, పాము అడుగు భాగం చల్లగా ఉంటుంది, అందుకని ఒంటికి పాములన్నీ చల్లగా తగులుతుంటాయి. వామే భాగే దయార్ద్రా హిమగిరి దుహిత, ఎడమ పక్కనేమో అమ్మవారు కూర్చుని ఉంటుంది, ఆవిడేమో హిమాలయ పర్వతాలకి రాజైనటువంటి హిమవంతుని కూతురు, అందుకని పుట్టుకతోనే చల్లతనం. ఇది చాలదన్నట్టు దయార్ద్ర, అపారమైన దయ కలిగిన తల్లి, అందుకని ఇంకా చల్లగా ఉంటుంది. చల్లని తల్లి పక్కన భార్య, అందుకని ఈ పక్కన చల్లతనం. చందనం సర్వగాత్రే, ఒంటి నిండా చందనం రాసేశారు కాబట్టి ఒంటి నిండా చల్లతనం. ఇది చాలదన్నట్టు మార్గశీర్ష మాసం, ఆర్ద్రా నక్షత్రం, అపారమైన చలి, ఉహూయ నివడక లోకముర్వీనాధానందరూ వణుకుతున్నారు. ఈయనకి మాత్రం ఇవి చాలదన్నట్టు నెత్తి మీద ధారాపాత్ర, దాని మించి పడుతున్నటువంటి నీళ్లు. ఇద్ధం శీతం ప్రభూతం కనక సభానాథ సోఢుంక శక్తి. ఇంత చల్లతనం ఎలా భరిస్తున్నావయ్యా మార్గశిర మాసంలో, ఆ ఆర్ద్రా నక్షత్రంలో, ఆ శివాలయంలో పైనుంచి ఆ పడుతున్నటువంటి ఆ చల్లటి నీళ్ళని ఎలా భరించగలుగుతున్నావు శంకరా నువ్వు అని కవి అన్నాడు. ఆ నాకు అర్థమైంది. చిత్తే నిర్వేదతస్తే యది భవతి నతే నిత్యవాసో మదీయే. నువ్వు నా హృదయంలో కదా ఉంటావు, నా దిక్కుమాలిన గుండెల్లో ఎప్పుడు కోరికలు తీరలేదని ఏడుపులు, ఈ రెండే కదా. అందుకని దీంట్లో ఉన్నంత వేడి తట్టుకోవడానికి నీకింత చల్లదనం కావలసి వచ్చింది అన్నాడు. ఈశ్వరా, అందుకు నన్ను పెట్టుకున్నా నా వేడి నిన్ను చల్లబరతలేకపోతోంది, ఇంత వేడిగా ఉంటుందయా నా గుండెలు అన్నాడు. కాబట్టి అమ్మవారి యొక్క చల్లతనం సుధాలేపస్యూతి రాకాహిమగిరి సుత. ఆ తల్లి ఎంత చల్లటి ముఖమండలాన్ని కలిగి ఉంటుంది అంటే అందులోంచి వచ్చేటటువంటి అమృత బిందువులు మన యొక్క మనస్సుల్ని చల్లపరిచి మన యొక్క పరితాపమును ఉపశాంతి కలగచేస్తాయి. కాబట్టి ఎవరు అమ్మవారి యొక్క లలాటమును దర్శనం చేస్తున్నారో వాళ్ళకి ఉత్తర క్షణంలో కలిగేటటువంటి ప్రయోజనం అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. కాబట్టి అష్టమీ చంద్ర విభ్రాజదలిక స్థల శోభిత నామం 16 అక్షరాల నామం, మధ్యలో ఎక్కడా విరవకూడదు, కానీ పరమశక్తివంతమైనటువంటి నామం. చంద్రశేఖర పరమాచార్య స్వామి ఒకసారి ఒక అనుగ్రహ భాషణం చేస్తూ ఇదే మాట అంటారు. ప్రపంచంలో పిపీలికాది పర్యంతం ఎన్నో జీవరాశులున్నాయి, 84 లక్షల జీవరాశులు, జాతులు. ఇందులో మళ్ళీ ఒక్కొక్క జీవరాశి కొన్ని కోటాను కోట్లు. ఇలా ప్రపంచమంతా నిండిపోయినటువంటి జీవరాశి ఎంత ఉందో, ఇందులో భగవంతుని యొక్క నామాన్ని పలకగలిగినది, భగవంతుని యొక్క నామాన్ని అర్థం చేసుకోగలిగినది ఒక్క మనుష్యుడే. మళ్ళీ ఈ మనుష్యుల్లో తెలుసుకుందామనేటటువంటి జిజ్ఞాసతో వచ్చి కూర్చునేటటువంటి వాళ్ళు కోట్ల జన్మలుంటే తప్ప అలా వచ్చి కూర్చోలేరు. నేను ఇవాళ ఈ నామాల గురించి చెప్తున్నానని మీరు అనుకోకండి, నేను పరమ సత్యం మీతో చెప్తున్నాను. లలితా సహస్రనామ స్తోత్రం చదవడం కానీ, లలితా సహస్రనామ స్తోత్రంలో ఒక్క నామానికి వ్యాఖ్యానం వినడం కానీ జరిగితే కొన్ని కోట్ల జన్మల తరువాత మాత్రమే అటువంటి స్థితిని అనుభవిస్తారు తప్ప, లేకపోతే వినడానికి అమ్మవారు అధికారం ఇవ్వదు. ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. ఆవిడ ఆ పుణ్యాన్ని చూస్తే తప్ప సభలోకి వచ్చి కూర్చొనివ్వదు ఆవిడ. ఆ అనుగ్రహం ఉన్నది అని గుర్తు ఏమిటంటే, అటువంటి అనుగ్రహాన్ని పొందిన వాళ్ళు సభలో కూర్చుని వింటూ ఉంటారు అమ్మవారి గురించి. కనుక అమ్మవారి గురించి వినడమే అంత కష్టమైతే అమ్మవారి గురించి చెప్పడం మరీ కష్టం. ఆ చెప్పేటప్పుడు అవతల వారికి అర్థమయ్యేటట్టు చెప్పడం ఇంకా కష్టం. తనకి జీర్ణం అవ్వాలి, తనకి జీర్ణమైంది అవతల వారికి పనికొచ్చేటట్టుగా చెప్పగలగాలి, దానివల్ల ఏదో ప్రయోజనం కలగాలి. ఆ ప్రయోజనం కలిగేటట్టు చెప్పగలిగితే అది నీ గొప్ప కాదు అంది శాస్త్రం. అలా నువ్వు చెప్పగలిగావు అంటే నీకు వాగ్దేవి యొక్క కృప లభించింది అని గుర్తు. ఆ అమ్మ అనుగ్రహం ఎంతకాలం ఉంటుందో అంతకాలం నువ్వు అలా చెప్పగలవు. ఆ అనుగ్రహం తొలగిపోయిన మరుక్షణంలో నువ్వెందుకు పనికిరావు, నువ్వు అలా చెప్పలేవు, ఇంకా నీ యందు ఆ ప్రజ్ఞ నశించిపోతుంది. కనుక అది కేవలం అమ్మవారి అనుగ్రహం చేతనే, ఆ వాగ్దేవి కృపచేత మాత్రమే చెప్పగలుగుతారు.